గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. మెగా ఫ్యామిలీ కోడలిగా, రామ్ చరణ్ భార్యగానే కాకుండా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది ఉపాసన. అపోలో ఫౌండేషన్ వైస్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తూనే పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతుంది. గత ఏడాది అమ్మగా ప్రమోషన్ పొందిన ఉపాసన ఇప్పుడు తన కూతురు క్లీంకార కొణిదెల ఆలనాపాలనలో బిజీగా ఉంటుంది. కాగా గురువారం దేశవ్యాప్తంగా ప్రజలందరూ స్వాతంత్య్ర దినోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. హర్ ఘర్ తిరంగా అంటూ ఒకరినొకరు శుభాకాంక్షలు, అభినందనలు చెప్పుకుంటున్నారు. సోషల్ మీడియాలోనూ విషెస్ వెల్లువెత్తుతున్నాయి. అయితే స్వాతంత్య్ర దినోత్సవం సందర్భంగా మెగా కోడలు షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. కోల్కతాలో వైద్య విద్యార్థిపై జరిగిన ఘటన చూస్తుంటే మానవత్వం ఎక్కడుందంటూ ఉపాసన తీవ్ర ఆవేదనను వ్యక్తం చేసింది. సమాజంలో ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే ఇండిపెండెన్స్ డే ఎలా జరుపుకోవాలి అని ప్రశ్నించింది. సమాజంలో మానవత్వం లేకపోవటం చూస్తుంటే అసహనంగా ఉంది. మహిళా వైద్యురాలిపై ఇలాంటి ఘోరం జరగడం బాధాకరం. దీన్ని ఎవరూ సహించరు. జీవితానికి గౌరవం ఎక్కడుంది? మన సమాజంలో అనాగరికత ఇంకా కొనసాగుతూ ఉంటే స్వాతంత్య్ర దినోత్సవం ఎలా జరుపుకోవాలి? ఆ అమ్మాయిపై అలా రాక్షసంగా ప్రవర్తించిన వాడు నా దృష్టిలో అసలు మనిషే కాదు. మన దేశంలో ఆరోగ్య సంరక్షణలో మహిళలు కీలక పాత్ర పోషిస్తారు. శ్రామిక శక్తిలో యాభై శాతానికి పైగా వారే ఉన్నారు. ఎక్కువ మంది మహిళలను వర్క్ ఫోర్స్లోకి తీసుకురావడమే తమ జీవిత లక్ష్యంగా చేసుకున్నారు. ఈ కోల్కతా ఘటన తన సంకల్పాన్ని మరింతగా బలపరిచింది. ప్రతి మహిళకు భద్రత, గౌరవం అవసరం. మనమంతా కలిసి ఉంటే సమాజంలో మార్పు తీసుకురావచ్చు అని ఎమోషనల్గా రాసుకువచ్చింది ఉపాసన. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. మెగా ఫ్యామిలీ కోడలిగా, రామ్ చరణ్ భార్యగానే కాకుండా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది ఉపాసన. అపోలో ఫౌండేషన్ వైస్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తూనే పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతుంది. గత ఏడాది అమ్మగా ప్రమోషన్ పొందిన ఉపాసన ఇప్పుడు తన కూతురు క్లీంకార కొణిదెల ఆలనాపాలనలో బిజీగా ఉంటుంది. కాగా గురువారం దేశవ్యాప్తంగా ప్రజలందరూ స్వాతంత్య్ర దినోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. హర్ ఘర్ తిరంగా అంటూ ఒకరినొకరు శుభాకాంక్షలు, అభినందనలు చెప్పుకుంటున్నారు. సోషల్ మీడియాలోనూ విషెస్ వెల్లువెత్తుతున్నాయి. అయితే స్వాతంత్య్ర దినోత్సవం సందర్భంగా మెగా కోడలు షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. కోల్కతాలో వైద్య విద్యార్థిపై జరిగిన ఘటన చూస్తుంటే మానవత్వం ఎక్కడుందంటూ ఉపాసన తీవ్ర ఆవేదనను వ్యక్తం చేసింది. సమాజంలో ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే ఇండిపెండెన్స్ డే ఎలా జరుపుకోవాలి అని ప్రశ్నించింది.
సమాజంలో మానవత్వం లేకపోవటం చూస్తుంటే అసహనంగా ఉంది. మహిళా వైద్యురాలిపై ఇలాంటి ఘోరం జరగడం బాధాకరం. దీన్ని ఎవరూ సహించరు. జీవితానికి గౌరవం ఎక్కడుంది? మన సమాజంలో అనాగరికత ఇంకా కొనసాగుతూ ఉంటే స్వాతంత్య్ర దినోత్సవం ఎలా జరుపుకోవాలి? ఆ అమ్మాయిపై అలా రాక్షసంగా ప్రవర్తించిన వాడు నా దృష్టిలో అసలు మనిషే కాదు. మన దేశంలో ఆరోగ్య సంరక్షణలో మహిళలు కీలక పాత్ర పోషిస్తారు. శ్రామిక శక్తిలో యాభై శాతానికి పైగా వారే ఉన్నారు. ఎక్కువ మంది మహిళలను వర్క్ ఫోర్స్లోకి తీసుకురావడమే తమ జీవిత లక్ష్యంగా చేసుకున్నారు. ఈ కోల్కతా ఘటన తన సంకల్పాన్ని మరింతగా బలపరిచింది. ప్రతి మహిళకు భద్రత, గౌరవం అవసరం. మనమంతా కలిసి ఉంటే సమాజంలో మార్పు తీసుకురావచ్చు అని ఎమోషనల్గా రాసుకువచ్చింది ఉపాసన. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. మెగా ఫ్యామిలీ కోడలిగా రామ్ చరణ్ భార్యగానే కాకుండా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది ఉపాసన. అపోలో ఫౌండేషన్ వైస్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తూనే పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతుంది. గత ఏడాది అమ్మగా ప్రమోషన్ పొందిన ఉపాసన ఇప్పుడు తన కూతురు క్లీంకార కొణిదెల ఆలనాపాలనాలో బిజీగా ఉంటుంది. కాగా గురువారం దేశవ్యాప్తంగా ప్రజలందరూ స్వాతంత్య్ర దినోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. హర్ ఘర్ తిరంగా అంటూ ఒకరినొకరు శుభాకాంక్షలు, అభినందనలు చెప్పుకుంటున్నారు. సోషల్ మీడియాలోనూ విషెస్ వెల్లువెత్తుతున్నాయి. అయితే స్వాతంత్య్ర దినోత్సవం సందర్భంగా మెగా కోడలు షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. కోల్కతాలో వైద్య విద్యార్థిపై జరిగిన ఘటన చూస్తుంటే మానవత్వం ఎక్కడుందంటూ ఉపాసన తీవ్ర ఆవేదనను వ్యక్తం చేసింది. సమాజంలో ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే ఇండిపెండెన్స్ డే ఎలా జరుపుకోవాలి అని ప్రశ్నించింది. సమాజంలో మానవత్వం లేకపోవటం చూస్తుంటే అసహనంగా ఉంది. మహిళా వైద్యురాలిపై ఇలాంటి ఘోరం జరగడం బాధాకరం. దీన్ని ఎవరూ సహించరు. జీవితానికి గౌరవం ఎక్కడుంది? మన సమాజంలో అనాగరికత ఇంకా కొనసాగుతూ ఉంటే స్వాతంత్య్ర దినోత్సవం ఎలా జరుపుకోవాలి? ఆ అమ్మాయిపై అలా రాక్షసంగా ప్రవర్తించిన వాడు నా దృష్టిలో అసలు మనిషే కాదు. మన దేశంలో ఆరోగ్య సంరక్షణలో మహిళలు కీలక పాత్ర పోషిస్తారు. శ్రామిక శక్తిలో యాభై శాతానికి పైగా వారే ఉన్నారు. ఎక్కువ మంది మహిళలను వర్క్ ఫోర్స్లోకి తీసుకురావడమే తమ జీవిత లక్ష్యంగా చేసుకున్నారు. ఈ కోల్కతా ఘటన తన సంకల్పాన్ని మరింతగా బలపరిచింది. ప్రతి మహిళకు భద్రత, గౌరవం అవసరం. మనమంతా కలిసి ఉంటే సమాజంలో మార్పు తీసుకురావచ్చు అని ఎమోషనల్గా రాసుకువచ్చింది ఉపాసన.